హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ఎనర్జీస్ అనేది చెక్ చేయడం అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్స్ బట్టి మీ విషయంలో ఆలోచనలు, అది మీ మీద కోపం కావచ్చు, ఇష్టం కావచ్చు, ప్రేమ కావచ్చు, అసలు ఏంటి వారి మనసులో ఏముందో, అసలు మీ విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారో, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు రీడింగ్లో అయితే ఉండబోతుంది. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్న పరంతో తీస్తాం కాబట్టి వచ్చిన ఎనర్జీస్ కార్డ్స్ అనేది నేను యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ఈ రీడింగ్ అనేది మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఎందుకంటే ఈ సిస్టమ్ కార్డ్స్ అనేవి నాకు కుదరక, ఒరిజినల్ కార్డ్స్ తోటి కుదరక నేను సిస్టమ్ కార్డ్స్ తోటి అయితే ఇస్తున్నానండి. అవుట్ ఆఫ్ స్టేషన్ నేను, కానీ రీడింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన సిస్టమ్ కార్డ్స్తో కూడా యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ సిస్టమ్ కార్డ్స్తో రీడింగ్ ఇస్తున్నానంటే నాకు అనుకూలంగా లేదని, సో అవుట్ ఆఫ్ స్టేషన్ కాబట్టి మీ పర్సన్ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తాను. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ అయితే మారుతూ ఉంటాయి కదా. మరి మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారికి మీ విషయంలో ఎమోషన్ అన్నది ఎలా ఉంది అండ్ మీ గురించి అన్నది యాక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ ఇక్కడ పికే కార్డ్స్, ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఉంటాయండి. మీ విషయంలో అసలు యాక్షన్ మోడ్ అనేది ఎలా ఉంది, మనసులో ఏముందో కూడా పిక్ చేసుకోవచ్చు. ఒకటి నుండి ఆరు వరకు ఎనర్జీస్ అయితే ఉంటాయి. వీటిలో మీరు ఆరు ఎనర్జీస్ కార్డులో ఏదో ఒకటి ఎనర్జీస్ కార్డ్స్ అనేది పిక్ చేసుకోవాలి. అది లాస్ట్లో ఉంటుందండి. ఫస్ట్ వన్ నుంచి ఏంటంటే మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి మీకు రిలేటెడ్గా వారు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. మూడో ఎనర్జీస్ వచ్చేసి అంటే మూడవ రీడింగ్ వచ్చేసి మీ విషయంలో ఎమోషన్స్, ఫీలింగ్స్. నాలుగో రీడింగ్ వచ్చేసి అసలు మీరు ఏదైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ యొక్క యాక్షన్ అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసి ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతుంటాయి కాబట్టి మరి మీకు రీడింగ్ రిజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. రీజన్ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. Okay, first one energies, first reading ఏంటి అంటే ఇక్కడ ఎనర్జీస్ అన్నది ఉన్నాయి కదా. ఫస్ట్ వన్ మన ఎనర్జీస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు six one energies card open చేసినప్పుడు సిక్స్ వన్ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి ఎమోషన్ అండి. ఆ ఎమోషన్ బట్టి అసలు ఏంటి అంటే బర్డన్స్ అనేది ఫీల్ అవుతున్నారు. ఈ బర్డన్స్ అనేది ఎందుకు కనిపిస్తుందంటే జస్టిస్ అనేది వచ్చింది and five of cups energy వచ్చింది. మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అనేవి రివీల్ చేశాక మీకు రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. Hanged man and ten of cups and three of wands and page of cups. ఇక్కడ చెప్పేది ఏంటి అంటే మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చి ఎమోషనల్గా ఉంటున్నారండి. అంటే చూసే వాళ్ళకి నార్మల్గా కనిపించినా సరే పైకి చూసేటప్పటికి బర్డన్స్ అనేవి కనిపిస్తున్నాయి. టెన్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ప్రతి సిచ్యువేషన్ వాళ్ళకు ఒక భారంగా అన్నది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జస్టిస్ కార్డ్ ఏంటంటే ఒక సిచ్యువేషన్ వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఒకరికి చెప్పాలన్నా షేర్ చేసుకోవాలన్నా అండ్ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళకు ఒక ఏదో ఒకటి సలహాలు ఇస్తా అనేది ఉంటుంది కదా. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ రోజు అన్న రోజు మీ మీరైతే గుర్తొచ్చారు. పాస్ట్ లైఫ్లో చేసినవన్నీ వాళ్ళకి ఇప్పుడు ముందన్నది గుర్తొచ్చి చేసిన తప్పులు ఇప్పుడైతే అనిపిస్తున్నాయండి. మీ విషయంలో తప్పు చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని కష్టపెట్టారు, మిమ్మల్ని కాదనుకున్నారు. అయినా సరే ఇప్పుడు మీ గురించి ఎందుకు ఆలోచించారంటే సిచ్యువేషన్స్ అన్నవి అలా డిమాండ్ చేశాయి. అంటే ఈ పర్సన్ ఈరోజు మీ గురించి బాధపడుతున్నారంటే కష్టం విలువ తెలిసింది అండ్ మనిషి విలువ అర్థం చేసుకుంటున్నారు, బంధం అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఈరోజు మీ పర్సన్ ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుందండి. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఒక ఫ్యామిలీలో చూసే ఫ్యామిలీని బట్టి వాళ్ళు సంతోషంగా ఉంటే వీళ్ళు కూడా ఒక ఏమనిపిస్తుందంటే వీళ్ళకంటూ మీరు మీరు గుర్తు రావటం, ఆ ఫ్యామిలీ అంటే ఒక విలువ అన్నది తెలుసుకోవటం, ఒక స్టక్ ఎనర్జీ. ఇప్పుడు మిమ్మల్ని కాదనుకునే కదా, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవటం, ఇలా చే చేయడం, మిమ్మల్ని బాధపెట్టడం చేస్తారు కదా. ఇప్పుడు ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఓవర్ థింకింగ్లో కూడా మిమ్మల్ని బాధ పెట్టారని అండ్ వాళ్ళు తప్పు చేశారని ఈరోజైతే ఒప్పుకున్నారండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలని అయితే అనుకుంటున్నారు, కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఈరోజు మీ పర్సన్కి కష్టం మీద కష్టం అయితే వచ్చిందండి. ఇప్పుడు మీతో ఉన్నప్పుడు మీరు చేసిన పనులు గుర్తు రాలేదు, మీరు సహాయపడ్డ పనులు గుర్తు రాలేదు, మీరు మంచి చేసిన పనులు గుర్తు రాలేదు. కానీ ఈరోజు వారికి గుర్తొచ్చింది ఏంటంటే వాళ్ళ వరకు వస్తే కానీ తెలియదు కదా కష్టం ఏంటో నష్టం ఏంటో. సో మీ పర్సన్ వారి తప్పు వాళ్ళు తెలుసుకోవటం, మీరు ఎంత కష్టపడ్డారా, మీరు వారికి ఎంత చేశారా, మీరు వారి గురించి ఎంత ఆలోచిస్తారా, మీరు వారి గురించి ఎలా మీ లైఫ్ని ఎలా సాక్రిఫైస్ చేశారా, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే ఈరోజు మీ పర్సన్కి కళ్ళల్లో నీరు రావటం, బాధపడడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు చూడండి, మీకో న్యాయం మనకో న్యాయం ఎదుటి న్యాయం లాగా లేకుండా ఇప్పుడు న్యాయ న్యాయాల గురించి ఆలోచిస్తుంటే మీరు వారికి చాలా వరకు న్యాయం చేశారని అండ్ మీకు ఏ విషయంలో న్యాయం చేయకపోగా మిమ్మల్ని ఒక లీగల్ ఇష్యూస్గా ఫేస్ చేశారని అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని ఇప్పుడు ఈ రోజు అన్న రోజు మీ పర్సన్ బాధపడుతున్నారండి. రిగ్రెట్ ఫీల్ అనేది కాదు, ఎందుకు బతుకుతున్నామా అన్నట్టు ఫీల్ కూడా కనిపిస్తుంది. అంతలాగా ఈ పర్సన్ అయితే బాధపడుతున్నారు. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే ఒక కష్టం వస్తే ఒక మనిషికి చెప్పుకునేలాగా అండ్ ఒక కష్టం వస్తే ఒక మనిషి చెప్పుకోకపోయినా అర్థం చేసుకునేలా ఒక సిచ్యువేషన్ ఉంది అంటే ఆ సిచ్యువేషన్ కూడా షేర్ చేసుకునే పర్సన్ చెప్పినా సరే అది కామెడీ అయిపోయిందండి. అంటే ఒక కష్టం వచ్చినా బాధ వచ్చినా ఒకరితో చెప్పుకుంటే అది లోకమైపోవచ్చు అండ్ అది ఒక వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావచ్చు అండ్ వీళ్ళు తక్కువ చేసి చూడొచ్చు. అదే పరిస్థితి ఈ రోజు అన్న రోజు మీ పర్సన్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు మనసులో ఉన్న బాధ మీతో షేర్ చేసుకుంటున్నారండి. అందుకే ఇప్పుడు మీతో మాట్లాడాలని అన్న ఆలోచన వచ్చింది అంటే మీరే అర్థం చేసుకోండి మీ పర్సన్ ఏ పరిస్థితిలో ఉన్నారో, మీ గురించి ఎందుకు బాధపడుతున్నారో, మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారో, ఇప్పుడు మీ న్యాయం అన్నది ఎలా ఉందో, ఆ న్యాయం పరంగా మీరు వారికి ఎంతవరకు చేశారో, ఎంతవరకు సహాయపడ్డారో, జీవితంలో మీరు ఎన్ని వదులుకున్నారో, వీరి వల్ల ఎన్ని నష్టపోయారో, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో అన్నీ తీసుకుంటున్నారు. అంటే మీరు వారి విషయంలో ఎన్నో బాధ్యతలు తీసుకున్నారని. కానీ ఈ పర్సన్ మీరే బరువు, మీరే బాధ్యతలుగా అయిపోతారు. అంటే మిమ్మల్ని ఒక కష్టంగా భావించే కదా మిమ్మల్ని వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. చూసే ప్రపంచంలో చూసే జీవితాలు చూసే అందంగా ఉంటుంది అదే జీవితం అనుకున్నారు. కానీ చూసే కొన్ని జీవితాలు చూసాక కష్టం అంటే ఇలా ఉంటే ఎదుటి ఎలాంటి బంధమైనా నిలబడుతుంది, ఎలాంటి బంధం వదులుకుంటుందని తెలుసుకుంటే మిమ్మల్ని చూసి వద్దనుకుని పారిపోయిన ఏ పర్సన్ ఈరోజు కష్టం వచ్చి మీ గురించి బాధపడుతున్నారండి. సో ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనే ఆలోచన అయితే ఈరోజు కనిపిస్తుందండి. ఈరోజు మీ పర్సన్ బాధపడ్డారు, ఎమోషన్ అయ్యారు, ఏడ్చారు, తప్పు అయితే ఒప్పుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ సిచ్యువేషన్స్ బట్టి అసలు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ సిచ్యువేషన్ బట్టి ఏం చెప్పాలనుకుంటున్నారు రిలేటెడ్గా ఎనర్జీస్ కార్డ్స్ బట్టి అయితే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూసారు కదా, సిచ్యువేషన్స్ అయితే బర్డెన్ కనిపిస్తుంది. మీ విషయంలో రిలేటెడ్గా మూన్ ఎనర్జీ వచ్చింది, four of swords and queen of wands. మొత్తం కార్డ్స్ అన్ని రివీల్ చేశాక మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఉన్న పరిస్థితులు బట్టి మీ విషయంలో ఎలా మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు, దానికి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అండి. అసలు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఎస్, వాళ్ళ లైఫ్లో చాలా బర్డెన్స్ అనేది కనిపిస్తున్నాయి. ఎందుకంటే కష్టం తెలుస్తుందండి, మీ మీద ఇష్టం పెరుగుతుంది. మూన్ ఎనర్జీస్ ప్రకారం మీ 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 పర్సన్ మనసులో మీరైతే ఉన్నారు. మీరు ఎంతలా బాధపడ్డారు, అసలు మీరు బాధపడవలసిన అవసరం ఏం లేదండి. కానీ మీ పర్సన్ విషయంలో బాధపడ్డదానికి ఇప్పుడు మీ కళ్ళల్లో నీళ్ళు అనేది ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. అండ్ వాళ్ళకి కష్టం వస్తే మీదే కష్టంలా చూసారని ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుంది, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఏమంటున్నారంటే ఒక బాధ వచ్చినా కష్టం వచ్చినా మీరే ముందుంటారు, మీరే పట్టించుకుంటారు. ఈ విషయంలో మీరు తక్కువ ఏ తక్కువ ఏ లోటు చేయకుండా వాళ్ళు ఏ ఇబ్బంది పెట్టకుండా ఎంతో బాగా చూసుకునేవారని. అందం అంటే మొహంలో కాదండి, మనసుకు ఉండాలి. ఆ మనసుకు మీకు ఉందన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళకి ఇప్పుడు హెడేక్ రావచ్చు, ఫీవర్ రావచ్చు, అండ్లో ఎనర్జీ సంథింగ్ ఏదో హెల్త్ ఇష్యూ అయితే ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పకుండానే వాళ్ళ హెల్త్ ఇష్యూని చూసి మీరు చెప్పగలిగేంత మనసు మీకు ఉందని కూడా మీ పర్సన్ చెప్తున్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. ఆ మిస్సింగ్ ఎనర్జీలో ఏమంటున్నారంటే హ్యాపీ రీయూనియన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక నుంచి మీ పర్సన్ మీతో తప్పుగా ప్రవర్తించకుండా, మిమ్మల్ని బాధ పెట్టకుండా, మిమ్మల్ని ఇష్టంగా చూసుకోవాలైతే అనుకుంటున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలైతే అనుకుంటున్నారండి.
హెల్దీ రిలేషన్షిప్గా మార్చుకోవాలనుకుంటున్నారు. హెల్దీ రిలేషన్షిప్ అనేది మీ విషయంలో ఉంటుందని వాళ్ళు అర్థం చేసుకున్నారు. కానీ ఈ పర్సన్ కూడా హెల్దీ రిలేషన్షిప్ ఉండాలంటే వీరి వైపున కూడా ఎఫర్ట్స్ ఉండాలి కదా. సో ఈ ఎఫర్ట్స్ అనేది వారు కూడా పెడతారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ఇప్పుడు బాధపడుతున్నారండి, ఇంకా లైఫ్లో ఎప్పటికీ మిస్ చేసుకోకూడదు అన్నట్టుగా ఈ పర్సన్ చెప్తున్నారు. మీ విషయంలో స్పీడ్ యాక్షన్ అయితే తీసుకుంటారంట. చాలా యాక్టివ్గా ఉన్నారండి. ఒక పాజిటివ్ పర్సన్, వాళ్ళ ఫ్రెండ్ కానీ వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ, లేదంటే వాళ్ళ మాటల ప్రకారంగా కూడా మీకు ఒక మాట తెలుసుకోబోతున్నారు. మీ పర్సన్ ఇలా చేయబోతున్నారు, ఇలా మాట్లాడుతున్నారని ఒక మంచి విషయం తెలుసుకోబోతున్నారు. మీ మీద ఇష్టమైతే చాలా చాలా ఉందండి. అంటే ఇప్పుడు ఏంటి ఈ మనిషి ఇలా మారిపోయారు, ఇలా మాట్లాడుతుందా, మాట్లాడుతున్నాడా, అసలు ఏమైంది వీరికంటే అంతా చేసింది మీరే. కర్మ అన్నది ఉంటుంది కదా, ఆ కర్మలో మీరు చేసింది ఏంటి? వీళ్ళకి ప్రేమ ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు, మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, కష్టంలో తోడయ్యారు, హెల్ప్ చేశారు. ఇవన్నీ ఇచ్చినప్పుడు ఈ మనిషి ఎప్పటికైనా తెలుసుకుంటారు కదా. తెలుసుకునే రోజు అయితే వచ్చిందండి. అండ్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, ఇష్టపడుతున్నారు, ప్రేమ అనేది కనిపిస్తుంది. సత్యం. వీళ్ళున్న సిచ్యువేషన్లో మిమ్మల్ని వాళ్ళకి కష్టం వచ్చిన దానికన్నా మీరు ఎంత బాగా చూసుకున్నారు, మీరు ఎంత భరించారు, మీరు ఎంత బాధపడ్డారు అన్నదానికి ఎక్కువ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. మీకు కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ కాలర్ మెసేజ్ అన్నది ఒక టెన్ డేస్లో అన్నది కనిపిస్తుంది. టెన్ డేస్లో కొంతమందికి, ఫోర్ డేస్లో కొంతమందికి. ఎందుకంటే ఈ పర్సన్ అంతలా మిస్ అవుతున్నారు, వాళ్ళకి బాధ వచ్చిందండి. ఆ బాధ అందరితో చెప్పుకోలేరు, చెప్పుకున్న కామెడీ పీస్ అయ్యేది మీ పర్సనే. సో ఇక్కడ మీకు చెప్ప చెప్పక్కర్లేదు, మీ పర్సన్ ఎవరి దగ్గరైనా ఒక మాట వదిలారనుకోండి మీ గురించి, ఆ మాట మీ వరకు చేరుతుంది. మీ దగ్గర చేరాలని కూడా మాట్లాడరు, కానీ టైం వచ్చింది కాబట్టి ఆ మాట మీ వరకు చేరి మీకు ఒక హోప్ అయితే వస్తుంది. ఎస్, మీ పర్సన్కి మీ మీద కోపం లేదు, మీరంటే ఇష్టపడుతున్నారు, అంటే ఇంకా వారు మిమ్మల్ని మర్చిపోలేదు, మీ విషయంలో మీకు ఒక మంచి చేయాలనే ఆలోచన ఉందన్నట్టుగా మీరు ఒక హోప్ అయితే పెట్టుకోవచ్చండి. ఎస్, ఈ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మీరు ఏదైతే మంచి చేశారో ఆ మంచి తిరిగి వస్తుందండి. వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారన్న దానికి కారణం మీరు మమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి ఆ కర్మ వాళ్ళన్నది ఫేస్ చేస్తున్నారు. మంచికో చెడుకో మీరు వీరి వల్ల బాధపడచ్చు, కానీ మీరు కోరుకున్నట్టు ఈ పర్సన్లో చేంజ్ అయితే కనిపించింది, కనిపిస్తుంది, రాబోతుంది కూడా. మరి నెక్స్ట్ ఎనర్జీస్ ఏంటంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ చూద్దాం. అసలే ఈ సిచ్యువేషన్లో మీ మీద ఎంత ఇష్టం చూపించిన వాళ్ళు అండ్ ఎమోషన్స్ ఫీలింగ్స్లో ఏముంటుందో మీరే చూసుకోండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అండి. అసలు ఎమోషన్స్ పరంగా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు చూసారు. మొత్తం ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి రివీల్ రివీల్ అవుతున్నాయి. రివీల్ చేశాక ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి మీకు రీడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ పర్సన్ ఎమోషన్స్ బట్టి అంటే ఏ మాటలతోటి ఎలా చెప్తున్నారు, అది కోపంలో చెప్తున్నారా, బాధలో చెప్తున్నారా, ఏం చేయాలనుకుంటున్నారో దీనికి సంబంధించి ఎనర్జీస్ అన్నమాట. ఈ పర్సన్ చేసే పనులు ఉంటాయి, మీ గురించి చెప్పే మాటలు ఉంటాయి, జరిగేవి కూడా ఉంటాయి. ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు వాళ్ళకి గుర్తొచ్చేది చాలా ఉన్నాయి, మాటల్లో చెప్పలేని మాటలు ఉన్నాయి, ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. ఎప్పుడు లేని మాటలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వీరు ఇప్పుడు మిమ్మల్ని చూసి సంతోషపడుతున్నారు. మిమ్మల్ని చూ చూడాలనుకుంటే ఇంకా సంతోషపడతారు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. మీ లైఫ్లోకి అన్ఎక్స్పెక్టెడ్గా రాబోతున్నారండి. మిమ్మల్ని మీట్ అవ్వడం, మీరు మిమ్మల్ని చూడటం ఇవన్నీ జరుగుతాయి. ఒక పార్టీ మోడ్ కనిపిస్తుందండి, విష్ మోడ్ కనిపిస్తుంది. ఒక బర్త్డే కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు, సంథింగ్ ఒక పార్టీ అనేది కనిపిస్తుంది. వాళ్ళకి ఒక కారణం కావాలి కదా, మీతో మాట్లాడడానికి ఒక కారణం కావాలి. ఆ కారణం దొరికింది. విష్ పరంగా మీకు మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అంటండి. వాళ్ళ అమ్మ కంటే ఇష్టం, వాళ్ళ అక్క కంటే ఇష్టం, అందరికంటే ఒక తల్లిలాగా, మీరు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఒక తల్లి ప్రేమ దొరికేది మీ దగ్గర అన్నట్టుగా అనుకుంటున్నారు. మిమ్మల్ని అందుకు రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. The hierophant energies card ఏంటంటే ఒక దేవుడిచ్చిన వరంగా మిమ్మల్ని అయితే కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే డివైన్ బంధం, మీ మధ్యన క్యాష్ క్యాస్ట్ ఫీలింగ్ ఉండొచ్చు, రిలీజన్ ఫీలింగ్ ఉండొచ్చు, అండ్ ఏజ్ డిఫరెన్స్ ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా ఉండొచ్చు. ఏ విషయంలో మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచారో ఆ స్టక్ ఎనర్జీ అనేది క్లియర్ అయిపోయాక దేవుడిచ్చిన బంధం ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ వల్ల వదులుకోకూడదు. సో ఇక్కడ మీకు మళ్ళీ బంధం ముడివేసుకోవాలని అయితే చూస్తున్నారటండి. ఇన్ని కారణాలు చూపించిన ఈ పర్సన్ ఇక్కడ ఒక డివైన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మీతో ఉన్న బంధం ఎంత విలువైందో కూడా మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. అండ్ టెన్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్కి మీరుంటే చాలా చాలా సంతోషం అండి. ఎస్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. ఇప్పుడు ఈ పర్సన్కి కావాల్సింది అందం, డబ్బు, స్టేటస్ ఇవేమీ కాదు. సో ఇప్పుడు మీ విషయంలో స్పై ఎనర్జీస్లో తెలుసుకుంది ఏంటంటే మీరు చాలా తెలివైన వారండి. మీరు చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. వీరి విషయంలో ఇంత ధైర్యంగా మొండిగా ఉన్నారు అంటే మీరు ఎంతవరకు వీళ్ళ గురించి బంధానికి ఎంత విలువిచ్చి వీళ్ళని కాపాడుకుంటూ వీళ్ళ కోసం ఎదురు చూస్తూ మీ లైఫ్ను సాక్రిఫైస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు సమాధానం చెప్తూ ఈ స్టేజ్లో ఉన్నారు అంటే మీరు వీరికి ఇచ్చే వాల్యూ అలాంటిది. ఈ రోజన్న రోజు ఒక మాట ఒక మా ఒకలా ఉండట్లేదండి, పూటకో మాట మారిపోతుంది. కానీ మీ మాటే వేదం మీరు తీసుకున్నారు అండ్ బంధానికి విలువిచ్చారు కాబట్టి ఈ పర్సన్ స్పై ఎనర్జీస్లో తెలుసుకుంది ఏంటంటే మీరు చాలా తెలివైన వారంటండి. మీరు ఎవరిని లెక్క చేయరంట. కావాలనుకుంటే ఎవరినైనా ఎదిరించగలరు. మీ పర్సన్ విషయంలో మీరు నిలబడగలరు. ఎక్కడికైనా వెళ్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, మాట్లాడతారు అండ్ అందరినీ కంట్రోల్ చేయగలన్న గుణం కూడా మీకు ఉందన్నట్టుగా చెప్తున్నారు. మిమ్మల్ని తెలివైన వాళ్ళుగా మెచ్చుకుంటున్నారండి. ఇప్పుడు ఈ పర్సన్ క్లారిటీ ఏంటంటే king of swords energy, communication అయితే వస్తుంది. ఎస్, ఇప్పుడు మీ మాటే వింటారు, మీ మాటే వినాలనుకుంటున్నారు. అవతల వాళ్ళు ఎన్ని చెప్పినా సరే మీ నిజాయితీ, మీ మంచితనం, మీ మాట విలువ అన్నీ తెలుస్తున్నాయి. యాక్షన్ మోడ్ అయితే స్పీడ్గా ఉంది. ఇప్పుడు ఎవరు మిమ్మల్ని కలపవసరం లేదండి. మీ పర్సన్లోనే మార్పు వచ్చి వారంతట వారి ఒక క్లారిటీ తోటి రాబోతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో థర్డ్ పార్టీ అన్నవారు అన్నది లేదు. ఎవరు ఉండాలనైతే అనుకోవట్లేదు, ఉండదలుచుకునేది అనుకోవట్లేదు. సో ఇప్పుడు ఈ పర్సన్కి వచ్చేసి కమ్యూనికేషన్ అయితే వస్తుంది. వారంతట వారే మాట్లాడతారు. మీ విషయంలో చాలా స్పై ఎనర్జీ కనిపించిందండి. వాళ్ళైతే ఏం తెలుసుకోవాలనుకున్నారో అన్నీ తెలుసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి ఒక మ్యారేజ్ కనిపిస్తుంది అండ్ రీనన్ కనిపిస్తుంది అండ్ Happy family. ఇప్పుడు దైవాన్ని కోరుకునేది ఏంటంటే మీరు వారికి కావాలి, మీతో బంధం కావాలి. ఇవాళ ఇవాళ చాలా ఎమోషనల్ అయ్యారండి. మీ పర్సన్ వచ్చి చాలా ఎమోషనల్ అయితే అయ్యారు. ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ప్రేమ, కోపం అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ అంటారు కదా, వాళ్ళకి వాళ్ళే తిట్టుకోవడం, మిమ్మల్ని బాధ పెట్టినందుకు బాధపడడం, ఇవన్నీ మీరు మీరు అనవలసిన మాటలన్నీ వాళ్ళే వాళ్ళు అనుకుని మాట్లాడి బాధపడడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు పిక్ చేసుకోవాలండి ఎనర్జీస్ అనేది. మీరు పిక్ చేసుకుంటే ఆ పిక్ చేసుకున్న దాన్ని బట్టి మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారో కూడా చూద్దాం. నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి ఇక్కడ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ ఉన్నాయి కదా, మరి మీరు పిక్ చేసుకున్న దాన్ని బట్టి ఎనర్జీస్ అయితే ఉంటాయి. One two three four five six అన్నీ రివీల్ చేసేసాక మరి మీరు ఏదైతే పిక్ చేసుకుంటారో మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అనేది ఎలా ఉంటుంది అండ్ యాక్షన్ అయితే ఏం తీసుకోవాలనుకుంటున్నారు, జరిగేది ఏంటి, వీటికి సంబంధించిన ఎనర్జీస్ అయితే వస్తాయి. ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ చెప్పేది ఏంటంటే మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటు మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. ఒక ప్లేస్ అయితే చేంజ్ అవుతున్నారు. ఆ ప్లేస్ చేంజ్ అయితేనే కానీ మీ లైఫ్లోకి రారు. సో మీ గురించే ఆ ప్లేస్ అనేది చేంజ్ అయ్యి దూరంగా ఉన్నారో, మీకు దూరం అయిపోయి దూరంగా ఉండాలనుకున్న వాళ్ళు అండ్ మీ విషయంలో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తున్నారు. యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుందండి. సిక్స్ డేస్లో మీ పర్సన్ని అన్ఎక్స్పెక్టెడ్గా చూడబోతున్నారు. And second one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ లైఫ్లో మీరు తప్ప ఇంకెవరు ఉండాలని అయితే అనుకోవట్లేదండి. మీకు అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి ఎవరు ఇష్టం ఉండరు. మీ మీద కోపం ఉండొచ్చు కానీ మిమ్మల్ని వద్దనుకునే అంత మైండ్ సెట్ అయితే లేదు. మీరంటే చాలా ఇష్టమైతే చూపిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. And third one energies card pick చేసుకున్న వాళ్ళైతే హ్యాపీ ఫ్యామిలీ, హెల్తీ రిలేషన్షిప్ అండి. ఒక మ్యారేజ్ కనిపిస్తుంది, ఫ్యామిలీ రీయూనియన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ తోటి మీరు మీరు ఊహించుకున్న జీవితం మీరైతే చూడబోతున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే హ్యాపీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ మోడ్ ఏంటంటే మీతో ఉండాలని అయితే డిసైడ్ అయిపోయారు. And fourth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ మీ గురించి ఏడ్చారండి. మీతో మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలైతే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారి విషయంలో మోసపోయారు. అండ్ మీరు ఎంతలా బాధపడ్డారు, ఎంతలా ఏడ్చారు, థర్డ్ పార్టీ వారి వాళ్ళు కూడా అంతే ఏడ్చారండి. అంటే ఇప్పుడు వాళ్ళ మీ ఏడుపు మీ బాధ అప్పుడు అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ వారు ఏడిపించారు కాబట్టి మీ కన్నీరు ఏంటో ఇప్పుడు తెలుసుకున్నారు. సో ఇప్పుడు మళ్ళీ మీతో ఫ్రెష్ ఫ్రెష్ స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చేయబో చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయింది, మీతోటి న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. మీరు ఎంత ఎమోషనల్ అయ్యారో అంత ఎమోషనల్ ఇప్పుడైతే కనిపిస్తుందండి. మీతో లవ్లో పడిపోయారు. And fifth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ మధ్యన ఒక ఫాదర్ ఫిగర్ పర్సన్ అయితే కనిపిస్తున్నారు. అండ్ ఇప్పుడు మీ పర్సన్కి ఈగో కూడా ఉందండి. ఈ ఈగో తగ్గించుకుంటే మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ మీద ప్రేమ అయితే లేదని చెప్పలేం, కానీ ప్రేమ అయితే ఉంది, ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకంటే మీరంతటి మీరే వచ్చి మాట్లాడాలి, మీరంతటి మీరే యాక్షన్ తీసుకోవాలి. కానీ మీరు వెంటనే వీళ్ళు రియాక్షన్ అవుతారంటే నో అండి, ఈగో అయితే కనిపిస్తుంది. కొన్ని రోజులు ఆలోచించి ఆలోచించి తర్వాత మిమ్మల్ని బాధ పెట్టి ఫైనల్గా డెసిషన్ తీసుకుంటారండి. వీళ్ళంత ఈజీగా లొంగే రకం అయితే కాదు. సిక్స్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ వీళ్ళు మీకు యాంటీగా ఉన్నారు, ఒకళ్ళ మాట వింటున్నారు, ఒకళ్ళ మాట తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కానీ తర్వాత తరే మీ విషయంలో Action తీసుకునేటప్పుడు ఎదుటి వాళ్ళతోటి ఫైట్ చేసి మాటలతోటి ఇచ్చేసాక అప్పుడు మీ విషయంలో మాట్లాడడం, మీ వైపు మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు కార్డ్స్ అయితే బాగున్నాయి. అండ్ ఐదు ఆరు ఏంటంటే ఇక్కడ గొడవలు అయితే కనిపిస్తాయండి. మధ్యరకంగా ఉండేవాళ్ళు, చెడగొట్టే వాళ్ళు ఉంటారు. మీ పర్సన్ ఒక మాట వింటే మీ విషయంలో మంచిగా ఉంటారు, ఒక మాట పట్టించుకుంటే మీ విషయంలో ఇంకా గొడవలే కానీ ఆర్గ్యుమెంటే కానీ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మైండ్ సెట్ మీద ఉంటుందండి. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇచ్చాను. అంటే మనకు ఏ ఎనర్జీస్ వస్తాయో అలానే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన ప్రశ్నతో తీసే ఎనర్జీస్ కార్డ్స్ కదా, సో ఇలా వచ్చాయి. ఇదండి ఈరోజు రీడింగ్. మనకి ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. ఇక్కడ ఎక్కడున్నా సరే ఎనర్జీస్ కార్డ్స్ అయితే రీడింగ్ ఇస్తున్నానంటే వీడియో పెట్టాలి, లైక్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, ఇక్కడ డాలర్స్ పడిపోవాలని అయితే కాదు. మనకి ఏంటంటే కంటిన్యూస్గా పెండింగ్ పెట్టే టైప్ అయితే కాదండి. ఎక్కడున్నా మీకు చెప్పాను కదా, కార్డ్స్ అయితే రీడింగ్ అయితే ఇచ్చేస్తాను. ఒరిజినల్ కార్డ్స్ ఇవ్వచ్చు, కానీ ఇక్కడ చిన్న పిల్లలు అన్నయ్య ఆటలాడుతున్నారు, వాళ్ళ ఆటలకి మళ్ళీ ఇక్కడ మనకి కుదరదు కదా. సో బయటకు వచ్చి నేను బయట అంటే బయట కాదు, లాన్లో వచ్చి మామూలుగా రీడింగ్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే చేయాలైతే అనుకున్నా మంచి మంచి ప్లేసెస్ కూడా పెడతాను. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.